Hello aspirants, Indian ఎకానమీలో భాగంగా ఒక ముఖ్యమైన టాపిక్ని చూద్దాం. అదే MUDRA బ్యాంక్. MUDRA బ్యాంక్లో ముద్ర అనగా Micro Units Development and Refinance Agency Bank. దీనిని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహైదు ఏప్రిల్ ఎనిమిదిన ప్రారంభించబడింది. ఈ బ్యాంకు ద్వారా దేశంలో ఉన్నటువంటి సూక్ష్మ, మధ్య, చిన్న తరహా సంస్థలకి రుణాలను జారీ చేయబడుతుంది. ఈ MUDRA బ్యాంకు మూడు దశల్లో దేశంలో చిన్న తరహా సంస్థల రుణాలను జారీ చేస్తుంది. ఒకటి శిశు, ఈ దశలో యాభై వేల వరకు రుణాన్ని జారీ చేస్తుంది. రెండు కిషోర్, ఈ దశలో యాభై వేల నుండి ఐదు లక్షల వరకు రుణాన్ని జారీ చేస్తుంది. మూడు తరుణ్, ఈ దశలో ఐదు లక్షల నుండి పది లక్షల వరకు రుణాన్ని జారీ చేస్తుంది. అయితే MUDRA బ్యాంకు జారీ చేసేటువంటి మొత్తం రుణాలలో ముప్పై సారీ నలభై శాతం శిశువుకి కేటాయించారు, ముప్పై ఐదు శాతం కిషోర్ కేటాయించారు, ఇరవై ఐదు శాతం రుణాలను తరుణ్కి కేటాయించడం అనేది జరిగినది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ షేర్ చేయండి. Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.